అధికారులు రిజిస్ట్రేషన్ చేయకూడదు కదా, చేయకూడదు. ఎలా చేస్తారు? మీరు నేను వెళ్తే చేస్తారు బలరాం గారు? ఎవరన్నా అటాచ్మెంట్ ఉన్న భూమికి సబ్ రిజిస్టర్ ఏమైనా చేస్తారు?
అస్సలు చేయరు.
ఇచ్చాడు మన మీద కేసు పెడతారు, ఎదురు కేసు, వీడేదో వచ్చాడు మీద. మరి ఆయన కేసులో ఎందుకు అవ్వలేదు? జోగి రమేష్ గారి విషయంలో ఎందుకు కాలేదు? వాళ్ళకి తెలియదా survey number eighty seven C I D attachment లో ఉందని? సబ్ డివిజన్ లేవు తెలియదు, ఎవరికన్నా తెలుసుద్ది. It's open book. ఎలా చేశారు? ఏ రకంగా చేశారు? ఫిర్యాదు చేసినా ఏ రకంగా చేశారు? తప్పు సర్వే చేసి అది కాదు ఇది అని చెప్పి క్లోజ్ చేసి ముందుకెళ్లారు. అంటే అహంకారం, అధికారులు మేనేజ్ చేయటం, వారికి ఉన్నటువంటి పరపతి ఉపయోగించుకుంటాం. లేకపోతే ఎలా అవుతుంది? నేను వెళ్ళినా, రమేష్ గారు వెళ్ళినా, లక్ష్మణ్ గారు వెళ్ళినా, కిరణ్ గారు ఏమైనా చేయగలుగుతారండి ఇటువంటి రిజిస్ట్రేషన్? ఎవరైనా సర్వేయర్ ఇస్తారండి ఇటువంటి రిపోర్టు? ఏ సర్వేయర్, మండల సర్వేయర్ కానీ గ్రామ సర్వేయర్ కానీ ఎవరైనా ఇస్తారండి రిపోర్ట్? ఇలాగే అటాచ్మెంట్ ఏం లేవు, ఇది రమేష్ రవికిరణ్ అని ఇవ్వగలరా ఎవడన్నా? హై లెవెల్ హై లెవెల్లో మేనేజ్ చేశారు కాబట్టి జరిగింది. అందుకే ఈ రోజు వాళ్ళ మీద కేసులు, అందుకే మండల సర్వేయర్ అరెస్ట్ అయ్యాడు, అందుకే నేను కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మిగతా వాళ్ళు అరెస్ట్ చేయాలి తప్పనిసరిగా. వైసీపీ పార్టీ కార్యాలయాలు జిల్లాల్లో ఏ పర్మిషన్ లేకుండా కట్టుకున్నారు. నేను ఛాలెంజ్ చేస్తాను, మీరు కానీ నేను కానీ ఏ పర్మిషన్ లేకుండా ఇల్లు ముందు కడతానని చెప్పేసి ఇంటి ముందు ఓ పది బస్తాలలో ఒక లారీ ఇసుక, ఒక లారీ కంకర తెంపండి, ఏ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాకుండా బ్రహ్మాండం కట్టుకోండి రవికిరణ్, బ్రహ్మాండం కట్టుకోండి బలరామన్ అంటే మనం ఏం మాట్లాడక్కర్లేదు. మన ఇంటికి ఒక రూలును, వాళ్ళ పార్టీ కార్యాలయం ఒక రూలా? ఏ రకంగా కట్టేశారండి ఇంద్రభవనాలు అన్ని జిల్లాల్లో ఏ పర్మిషన్ లేకుండా జరిగిందనగా? అధికారులు నాన్నడితే అధికారులు మొత్తాన్ని సస్పెండ్ చేసి వాళ్ళు జైలు పడేయాలి. అప్పుడు కానీ అధికార వ్యవస్థ బాగుపడదు. ఏ పొలిటికల్ పార్టీ ఉన్నా సరే అధికారంలో మీరు అది ఊడికలు చేయాల్సిన అవసరం లేదు. మా మా ప్రభుత్వం సహా చెప్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం సహా చెప్తున్నాను, మీకు జీతాలు ఇస్తున్నా మేము ప్రజలు ఐదున్నర కోట్ల ప్రజలు పన్నులు కట్టి మీకు జీతాలు ఇస్తున్నాం. ఏ పార్టీ ఖాతాల నుంచి మీకు రావట్లేదు, అది గుర్తెరగండి. మీరు వాళ్ళకి చపరాసీలాగా నాకుతా కూర్చుంటే దేశం బాగుపడదు. రూల్ అప్లై చేయండి, రూల్ అమలు చేయండి. ఈరోజు మొత్తం ఫెయిల్ అయింది కదా, లేకపోతే ఏ రకంగా అవుతుంది? రమేష్ గారు ఒకటి పది సార్లు అడుగుతూ ఎలా అవుతుంది, ఎలా అవుతుంది, అవ్వకూడదు సార్. ఎలా అయ్యింది అంటే చేశారు ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ ప్రమోషన్
అదే అండి, అవ్వకూడదు.
ఎస్
ప్రమోషన్ ఇస్తా అని ఇవ్వటం, లేదా డబ్బులు చేతులు. మా దగ్గర ఏసీబీ వచ్చింది, యాంటీ కరప్షన్ బ్యూరో ఎందుకు వచ్చింది? లేకపోతే సిఐడిగా చూసుకునేది ఆ పని. యాంటీ కరప్షన్ డబ్బులు చేతులు మారాయి, అన్ని బయటికి రావాలి. అధికారులు ఇంకోసారి ఉద్యోగంలోకి అడుగు పెట్టనే కూడా చేయాలి. ఆ రకంగా చేస్తేనే ఇంకో అధికారి భయపడతాడు, లేకపోతే ఇది కొనసాగుతూనే ఉంటుంది.
ఎస్ సార్.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అమ్మేసుకుంటా ఉంటారు, డబ్బులు చేతులు మార్చేసుకుంటారు, కోట్లు చేతులు మారిపోతూ ఉంటాయి.
రైట్.